Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని విజయవాడలో చేస్తున్న దీక్షకు మద్దతుగా సిఐటియు ఆధ్వర్యంలో ధర్మవరంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని సిఐటియు ఆఫీస్ నుంచి కాలేజ్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జేవి రమణ, సిఐటియు మండల convener T Ayub Khan, L Adinarayana, co conveners Jangalapalli Peddanna, AP రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్హెచ్ బాషా, సిపిఎం సీనియర్ నాయకులు ఏ మారుతి, సిపిఎం పట్టణ కార్యదర్శి డి చంద్రకళ, సరస్వతి, ఎం బాబు మాట్లాడుతూ విశాఖ ఉక్కు కోసం అనేక రకాల పోరాటాలు కొనసాగించి సాధించుకున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రాల హక్కు అని పోరాటాలు కొనసాగించడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని చెప్పి సిఐటియు ఇతర ప్రజా సంఘాలు కలిసి 1, 2, 3 రోజులుగా విజయవాడలో దీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ దీక్షలకు సంఘీభావంగా ధర్మవరం సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగినది. ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని వేలాది మంది పోరాటాలు నిర్వహించి సాధించుకున్న విశాఖ ఉక్కును ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేయడానికి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నారు. 75 లక్షల టన్నుల ఉత్పత్తి అయ్యే విశాఖ ఉక్కులో ఈరోజు కేవలం 20 లక్షల టన్నుల ఉత్పత్తికే కుదిస్తున్నారు. ముఖ్యంగా శైలన్కు అప్పచెప్పాలని చెప్పి అనేక రకాల ప్రజా సంఘాల పోరాటాలు నిర్వహిస్తున్న అటువంటి శైలనికి ఈరోజు అప్పగించకుండా ప్రైవేటు పరం చేయడానికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిరంతరం విశాఖ ఉక్కును కాపాడుతామని చెప్తున్నా కూడా ఈరోజు ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతూ ఏ విధంగా అయినా సరే విశాఖ ఉక్కును ఆంధ్రకు లేకుండా చేయాలని చెప్పి నిరంకుశ విధానంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. అందుకోసమనే ఈ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకూడదని చెప్పి సిఐటి ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. 1325 రోజులుగా ఈ యొక్క పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించిన పాపాన పోలేదు. అందుకని ఇప్పటికైనా సరే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమనే రాబోయే కాలంలో పొరపాటున విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆ కార్యక్రమాలు పూనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క శైలానికి అప్పచెప్పాలని చెప్పి చెప్తున్నాం. శైలానికి అప్పచెప్పడంలో ఎటువంటి పైసా కూడా ఖర్చు రాదు. ఈ యొక్క శైలను దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతో ఆ యొక్క సంస్థను ఏర్పాటు చేసినారు. ఆ యొక్క సంస్థకు అప్పచెప్తే ఆటోమేటిక్గా ఉత్పత్తులు పెరుగుతాయి, కార్మికులకు భద్రత వస్తుంది, జీతభత్తాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి శైలానికి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.